శ్రీకామేశ్వరి జయ కామేశ్వరి జయ జయ కామేశ్వరి. మునులకు తెలియనే మూర్తిని కొలిచితో పుణ్యాన బుట్టితి పుడమినందు. మునులకు తెలియనే మూర్తిని కొలిచితో పుణ్యాన బుట్టితి పుడమినందు. వెనుకటి బ్రతుకున వేదము చదివితో బ్రాహ్మణ జన్మంబు బడసె పుడమి. వెనుకటి బ్రతుకున వేదము చదివితో బ్రాహ్మణ జన్మంబు బడసె పుడమి. నిన్ను సేవింతును నిరతము భక్తితో జగమున జీవింపజపము చేతు. నిన్ను సేవింతును నిరతము భక్తితో జగమున జీవింపజపము చేతు. కామ్యాన ఓం నమో కామేశ్వరీ దేవి నామ నవాక్షరీ నరులకెప్పుడు. కామ్యాన ఓం నమో కామేశ్వరీ దేవి నామ నవాక్షరీ నరులకెప్పుడు. కార్యసిద్ధి మంత్రమగును కాలమందు, కార్యసిద్ధి మంత్రమగును కాలమందు. నీదు ఇంటిన ఎల వేల్పు నిలిచి భోగభాగ్యములు ఆయురారోగ్య ఫలములిచ్చు. నీదు ఇంటిన ఎలవేల్పు నిలిచి భోగభాగ్యములు ఆయురారోగ్య ఫలములిచ్చు. భావమెరిగి కామేశ్వరీ భక్తి తలువు, భావమెరిగి కామేశ్వరీ భక్తి తలువు, భావమెరిగి కామేశ్వరీ భక్తి తలువు. ఇది కోపల్లె దుర్గ అనే హను కలమునామంతో శ్రీ కోపల్లె హనుమంతరావు గారిచే రచింపబడ్డ పద్యము.